Repe adivaram, అలానే amavasya కూడా కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క chettudeggara idi పడవేసి వస్తే చాలు, ఇక గంటలో మీ సమస్యలు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి, మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. తొలగిపోతాయి. అంతేకాదు మీకు డబ్బు కూడా దోసుకు వస్తుంది. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారి అనేది తెరుచుకుంటుంది. ముఖ్యంగా ఆదివారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా కూడా దరిద్రం అనేది తొలగిపోతుంది. ఆదివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి ప్రతి పరిహారానికి కూడా ఎంతో మంచి ఫలితం కూడా లభిస్తుంది. ఇలా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya అంటే ఆ రోజుకి ఇంకా చాలా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆ రోజున చేసేటటువంటి పరిహారాలు అన్నీ కూడా మన దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ పవిత్రమైనటువంటి amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా మనకు దృష్టి తగిలిన, దృష్టి దోషాలు ఉన్నా, అలానే నరదృష్టిని తొలగించుకోవాలి అనుకున్నా మనం ఆదివారం రోజుల్లో పరిహారాలను చేస్తూ ఉంటాము. ఆదివారం రోజున చేసినటువంటి పరిహారాలకి దరిద్రం అనేది తొలగిపోతుంది. ఆదివారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆదివారం రోజుల్లో దృష్టిని తీస్తే ఆ దృష్టి దోషం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎందుకంటే ఆదివారం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఆదివారం అనేది అంతటి ప్రాధాన్యమైనటువంటిది. ఇలా ఆదివారంతో చేసినటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. ఆదివారం రోజున మనం ఏ పరిహారం చేసినా సరే మన యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఆదివారం రోజున చేసేటటువంటి పరిహారాలకి దరిద్రాలు పూర్తిగా కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. చెడు శక్తుల ప్రభావం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. దృష్టి దోషాలు అయినా దుష్టశక్తుల ప్రభావాలు అయినా సరే తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో, దరిద్ర బాధలు ఉన్నాయో అవి సైతం తొలగిపోతాయి.
అలానే దుష్ట దుష్టశక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక మన చుట్టూ ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. మన చుట్టూ ఎన్నో రకాల దరిద్రాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇలా దరిద్రాలు, మన చుట్టూ ఉండే చెడు శక్తులు, దృష్టి దోషాలు, దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోయి మనకు అన్నీ కూడా చాలా అదృష్టాలు కలిసి రావాలి అంటే ఇక ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజు ఈ చెట్టు దగ్గర ఇది పడవేస్తే చాలు. అలానే మన సాంప్రదాయంలో చూసుకున్నట్లు అయితే చెట్లకి చాలా రకాల శక్తులు ఉంటాయి. ఎందుకంటే ముఖ్యంగా దైవానుగ్రహం ఉంటుంది, చెడుని తొలగించేటటువంటి శక్తి కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు చెట్లు కూడా మనకు అమ్మవారితో పాటు ఉద్భవించాయి. అందుకే ఈ చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మార్చేటటువంటి శక్తి అనేది ఉంటుంది కొన్ని రకాల చెట్లకి. ఈ చెట్లు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటివి. ఈ చెట్లకి చాలా రకాల శక్తులు కూడా ఉంటాయి. ఈ చెట్ల దగ్గర చేసినటువంటి పరిహారాలు ఏవైనా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఇక ఇలా అమావాస్య రోజున చేసినటువంటి పరిహారాలకి మరి ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. అమావాస్య అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఈ రోజున చేసినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. అలానే ఆదివారం అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి మరీ ఎక్కువగా ఇష్టం. కనుక ఇలా ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఈ పరిహారాలను చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రాల నుండి ఖచ్చితంగా కూడా మనం విముక్తిని పొందుతాము. అయితే ఇలా మరి శక్తివంతమైనటువంటి ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చింది. ఇది చైత్ర అమావాస్య కూడా. అయితే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. సాధారణంగా అమావాస్య ఎప్పుడు వచ్చినా సరే ప్రతి అమావాస్యకి కూడా పితృదేవతలను పూజించాలి. మనకు పితృదేవతల అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయినట్లే, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయినట్లే. పితృదేవతల అనుగ్రహం ఒక్కటి ఉంటే ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. పితృదోషాల నుండి విముక్తిని కూడా పొందుతాము అని చెప్పుకోవచ్చు. ఇలా పితృదేవతల అనుగ్రహం అనేది పొంది పితృదేవతల యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా మారి అదృష్టం కలిసి వచ్చి దరిద్ర బాధలు సైతం తొలగిపోయి మన జీవితంలో నుండి అనేక రకాల కష్టాలను తొలగించుకొని డబ్బుని సంపాదిస్తూనే ఉండాలి అంటే గనక ఆదివారంతో కలిసి వచ్చిన ఈ ప్రత్యేకమైనటువంటి amavasya రోజున తప్పకుండా ఈ చెట్టు దగ్గర ఇది పడవేయండి. అయితే మనకు అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి, కుటుంబంలో అనేక రకాల సమస్యలు ఉంటాయి, పిల్లలు చెప్పిన మాట వినరు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వా కూడా మిగలదు. ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఈ సమస్యలు పూర్తిగా తొలగిపోయి మనకు డబ్బు అనేది కలిసి రావాలి, మన జాతకంలో ఉండే ప్రతి దోషం సైతం తొలగిపోవాలి, మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి, అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలి, దైవానుగ్రహం ఉండాలి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తూ ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మనం ఖచ్చితంగా ఎన్నో పూజలు ఎన్నో పరిహారాలు కూడా చేస్తూ ఉంటాము. కానీ సాధారణంగా చేసేటటువంటి పూజలు పరిహారాల కన్నా amavasya రోజు చేసే పూజలకి పరిహారాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ అమావాస్యతో కలిసి వచ్చి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya అనేది ఇంకా పవిత్రమైనటువంటిది. ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా వందకి వంద శాతం కూడా మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక మనకు ఈ యొక్క చెట్టు అంటే ఏదైతే ఈ చెట్టు ఉంటుందో ఆ చెట్టు వేప చెట్టు. ఈ వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక పెద్దలను మాత్రం తప్పకుండా ఈరోజు అంటే పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి మూగజీవులకి అంటే కాకులకి కుక్కలకి పెట్టాలి, లేదా నదిలో వదిలివేయాలి. అలానే మన పితృదేవతల ఆశీస్సులు పొందటం కోసం మనకు తోచిన దాంట్లో పేదవారికి వారి పే వారి పేరు మీద అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మన సంపద అనేది రెట్టింపు అవుతుంది, మన సంతోషం కూడా పెరుగుతుంది, మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి, మనకు అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా మనం కేవలం ఈ ఒక్క చెట్టు దగ్గర ఇది padeste సరిపోతుంది. ఇంతకీ అది ఏమిటో కూడా తెలుసుకుందాం. అలానే మన అందరి ఇళ్లల్లో కూడా బెల్లం అనేది ఉంటుంది కదా. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. బెల్లంతో మన అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. బెల్లంతో చేసినటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా అవి మనకి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. బెల్లం అత్యంత పవిత్రమైనటువంటిది, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, మన ఆరోగ్యాన్ని పెంచుతుంది. బెల్లం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కూడా. అలాంటి బెల్లంని మనం అంటే బెల్లంతో ఈ పరిహారాన్ని చేయాలి. దీనికోసమని ముందుగా కొద్దిగా బెల్లాన్ని తీసుకోవాలి. అంటే ఒక చిన్న సైజులో ఉండేటటువంటి ఒక బెల్లం ముక్కను తీసుకోవాలి. ఇక ఇలా బెల్లం ముక్కను తీసుకున్న తర్వాత దానిని మీరు అంటే ఒక ఏదైనా ఒక పేపర్లో కానీ ఒక ఆకులో కానీ పెట్టి దానిని మీ ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి కొంచెం పసుపు కుంకుమ దానిపైన వేసి మీకు ఉన్నటువంటి సమస్యను మనస్ఫూర్తిగా మీరు మనస్సులో చెప్పుకోండి. తరువాత మీ మనస్సులో ఉండే కోరిక తీరాలి అని అమ్మవారిని వేడుకోండి. అలానే మన చుట్టూ ఏవైతే చెడు చెడు ఉందో మనకే తెలియకుండా అదంతా కూడా తొలగిపోవాలి అని అమ్మవారిని వేడుకోండి. తర్వాత ఆ బెల్లం ముక్కను తీసుకొని వెళ్ళి వేప చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి అక్కడ ఆ బెల్లాన్ని పెట్టివేసి మళ్ళీ నమస్కరించుకొని అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఆర్థిక కష్టాలు తీరిపోవాలి అని మనస్సులో గట్టిగా వేడుకోండి, సంకల్పించుకోండి. తరువాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇలా రేపు ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున ఈ చెట్టు దగ్గర బెల్లాన్ని పాతి పెట్టాలంటే గొయ్యి తీసి అందులో పెట్టేస్తే గనక మన అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య రోజున ఏ పరిహారం చేయాలి, ఏ చెట్టు దగ్గర ఏది పడవేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.